నెక్స్ట్ కూడా ఇంకొక ప్రెస్ మీట్ ఉన్నట్టున్నది కాబట్టి మనం ఊరికే వాళ్ళకు ఏమంటారు కదా, కన్ఫైనింగ్ టు సమ్.
ఓకే, స్టార్ట్ చేద్దామా సంతోష్? నా పేరు అన్వేష్ చింతల. నేను deputy director, Mera Yuva Bharat, Ministry of Youth Affairs and Sports, Government of India. ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ మేము సర్దార్ at 150 unity March ప్రోగ్రామ్కి సంబంధించి నిర్వహిస్తున్నాము. నాతో పాటు ఇక్కడ ఫీల్డ్ పబ్లిసిటీ ఆఫీసర్ సూర్నేని శ్రీధర్ గారు, అలానే professor Istari sir, student affairs, Kakatiya university dean, అలానే ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ గారు ప్రొఫెసర్ ఈసం నారాయణ గారు, కాకతీయ యూనివర్సిటీ, అలానే కాళోజీ నారాయణరావు హెల్త్ యూనివర్సిటీకి ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్గా ఉన్న డాక్టర్ రామ్ కుమార్ రెడ్డి సార్. సో మేమందరం కూడా సంయుక్తంగా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్జీ గారి 150వ బర్త్ యానివర్సరీ సెలబ్రేషన్స్ పురస్కరించుకొని భారత ప్రభుత్వం యూనిటీ మార్చ్ అంటే పాదయాత్ర మరియు కొన్ని యాక్టివిటీస్ని రూపకల్పన చేయడం జరిగింది. యూత్ కొరకు మరియు యావత్తు ప్రజానికానికి కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జీవిత అంశాల గురించి, జాతీయ సమైక్యత గురించి వారిలో ఇట్లాంటి వాల్యూస్ని ఇంకల్కేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్నిటికంటే ముఖ్యమైన విభాగం పాదయాత్ర ఉంటుంది. దానికి యూనిటీ మార్చ్గా నామకరణం చేయడం జరిగింది. దీని యొక్క ట్యాగ్ లైన్ వికసిత్ భారత్ ఆత్మనిర్భర్ భారత్.
తర్వాత ఈ పాదయాత్ర ఈ నెల అక్టోబర్ 31 నుండి నవంబర్లో 25th దాకా కూడా మనం ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. ఇందులో యూత్ ప్రాథమిక భాగస్వామ్యంగా ఉంటారు. వారితో పాటు మిగతా సిటిజన్స్ అందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. దీనికి ఎన్ఎస్ఎస్, ఎన్సిసి స్టూడెంట్స్ మరియు మై భారత్ వాలంటీర్స్ అందరూ కూడా సంయుక్తంగా నిర్వహిస్తారు. మేజర్గా మనకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం Kakatiya university, Kaloji Narayana Rao health university, national institute of technology Warangal వారు కూడా ఈ ప్రోగ్రాంలో ముఖ్యమైన భాగస్వాములుగా ఉంటారు. మరియు మీడియా అవుట్ రీచ్ అంతా కూడా central bureau of communication central government నుండి మన మధ్య ఉన్నటువంటి శ్రీధర్ సార్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అలానే ఈ కార్యక్రమానికి అబ్జర్వర్స్గా మహారాష్ట్ర నుండి రాజ్యసభ మెంబర్స్ను కూడా మనకి లింక్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ కార్యక్రమం అంతా కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాలకి నిర్వహించబడుతుంది. కేవలం వరంగలే కాకుండా జనగాం, భూపాలపల్లి, ములుగు, హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్ అన్ని జిల్లాలు కూడా ఈ కార్యక్రమం కింద కవర్ అవుతాయి. పాదయాత్రలో ముఖ్యమైన అంశాలు, ఇది ఒక 3 రోజుల పాటు కొనసాగే ప్రణాళిక ఉంది. రూట్ మ్యాప్ అంతా రూపకల్పన చేసిన తర్వాత మరిన్ని వివరాలు మీకు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇందులో కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జీవిత చరిత్ర పైన పాడ్కాస్ట్, వీడియోస్ కూడా పిల్లలకు చూపించడం ఉంటుంది. అట్లానే పబ్లిక్ కూడా చూసేటట్లుగా బహిరంగంగా డిస్ప్లే ఉంటుంది. తర్వాత క్విజ్ ప్రోగ్రామ్స్ ఉంటుంది వారి జీవిత చరిత్ర పైన. అలానే ఎస్ఏ కాంపిటీషన్స్ ఉంటాయి. వీటన్నిటికి కూడా నేషనల్ లెవెల్ కాంపిటీషన్స్, ప్రైజెస్ కూడా ఉంటాయి. తర్వాత నేషనల్ రీల్ కాంటెస్ట్ అంటే మీ అందరికీ తెలుసు, ఇప్పుడు యూత్ అందరూ కూడా 30 సెకండ్స్ 1 మినిట్ వీడియోస్ని ఎక్కువగా చూస్తున్నారు. కాబట్టి అట్లాంటి కేటగిరీలోనే నేషనల్ లెవెల్ కాంపిటీషన్ కూడా లాంచ్ చేశారు. దీనికి దేశీయ స్థాయిలో క్యాష్ అవార్డ్స్ కూడా ఉన్నాయి. సో యూత్ అందరూ కూడా 30 సెకండ్స్ నుంచి 1 మినిట్ లోపల పటేల్జీ గారి పైన ఏదైనా ఒక ఇన్స్పిరేషనల్ వీడియో తీసి మనకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి జిల్లా స్థాయిలో కమిటీ నిర్ణయించి వారి పేర్లని మనం నేషనల్ స్థాయికి పంపిస్తాం. అలానే పాదయాత్రలో కూడా యాక్టివ్గా పాల్గొన్న వాలంటీర్స్లో నుంచి మనం ఇద్దరిని సెలెక్ట్ చేసి నేషనల్ లెవెల్కి పంపిస్తాం. నేషనల్ లెవెల్ పాదయాత్ర మనకి పటేల్జీ గారి జన్మస్థలంలో గుజరాత్లో జరగనుంది. గుజరాత్లో మనకి
Kevadia వరకు.
కెవాడియా వరకు, అంటే స్టాచ్యూ ఆఫ్ యూనిటీ, పెద్ద స్టాచ్యూ మనకి నేషన్లోనే ఉన్నది గుజరాత్లో. సో అక్కడ దాకా కూడా గుజరాత్లో ఈ పాదయాత్ర 152 కిలోమీటర్స్ వరకు నిర్వహించడం జరుగుతుంది.
కరంసద్ ఆయన పుట్టిన.
కరంసద్ అనేది పటేల్జీ గారి జన్మస్థలం. సో అక్కడి నుంచి స్టాచ్యూ ఆఫ్ యూనిటీ వరకు ఈ ర్యాలీ కొనసాగుతుంది ఫర్ 152 కిలోమీటర్స్. సో దాని కొరకు ఇక్కడి నుంచి కూడా మనం మన పాదయాత్రలో పాల్గొన్న వాళ్ళందరినీ కూడా జిల్లాకి ఇద్దరిని చొప్పున మనం నామినేట్ చేసి యావత్ మొత్తం వాళ్ళ ఖర్చులు అంతా భారత ప్రభుత్వమే భరిస్తుంది. వారిని మనం నేషనల్ స్థాయి పాదయాత్రకు గుజరాత్కు కూడా పంపించనున్నాం. సో ఇవి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య వివరాలు. ఏమన్నా మీకు డౌట్స్, క్వశ్చన్స్ ఉంటే మీరు అడగచ్చు. మీకు మొత్తం ప్రణాళిక కూడా మీకు ప్రెస్ నోట్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఇంకా మనకి బడ్జెట్ కేటాయింపు అదంతా ఇంకా కంప్లీట్గా అవ్వలేదు. అవన్నీ వచ్చినాక మరిన్ని వివరాలు వస్తాయి. రూట్ మ్యాప్, ఏమేమి డీటెయిల్స్, పక్కా ప్రణాళిక ఏముందనేది ఫ్యూచర్లో మీకు మరింత వివరంగా తెలియజేస్తాను. Ministry of Youth Affairs and Sports, Government of India. ఈ ఎంటైర్ యాక్టివిటీ కూడా అంతా మేరా యువ భారత్ వెబ్సైట్లో యాంకర్ అయి ఉంటుంది. అంటే ఈ ప్రతి కాంపిటీషన్కి, పాదయాత్రకి, అన్నిటికీ కూడా మేరా యువ భారత్ వెబ్సైట్లో నమోదు చేసుకుంటేనే పాల్గొనాల్సి ఉంటుంది. సో మేరా యువ భారత్ అనేది మీ అందరికీ తెలుసు. ఈ గత 2-3 సంవత్సరాల నుంచి ఆన్లైన్ డిజిటల్ ప్లాట్ఫామ్గా యూత్ కొరకు భారత ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చి ఉంది. సో ఈ ప్లాట్ఫామ్లోని ఎంటైర్ యాక్టివిటీస్ కూడా నిర్వహించబడతాయి. యూత్ అందరూ కూడా మేరా యువ భారత్ ప్లాట్ఫామ్లో పాదయాత్ర కొరకు, యూనిటీ అట్ 150 మార్చ్ పాదయాత్ర కొరకు, మరియు మిగతా ఎస్ఏ కాంపిటీషన్స్ కావచ్చు, క్విజ్ కాంపిటీషన్స్ కావచ్చు, అన్ని కాంపిటీషన్స్ కొరకు కూడా ఈ entire Sardar Vallabhbhai Patel 150 years birth anniversary celebrations గాను మై భారత్ వెబ్సైట్లో నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎంటైర్ యూత్ ఉమ్మడి వరంగల్ జిల్లాలకు అందరికీ కూడా పిలుపునిస్తున్నాం. Thank you.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.